కుర్రాడు బాత్రూమ్కి వెళ్ళి బయటికి రావట్లేదు, బాత్రూంలోనే చాలాసేపు ఉండిపోతున్నాడు. చాలామందికి చాలా ఇళ్లల్లో ఈ సమస్య ఉంది కదండి, మా ఇంట్లో కూడా ఉంది. ఇక్కడ మంచి చెడు గురించి చెప్పుకోవాలండి. ఈ మధ్య దీన్ని బాత్రూమ్ క్యాంపింగ్ అంటున్నారు, కానీ మానసిక శాస్త్రవేత్తలు ఏమంటున్నారు అనేది కూడా తెలుసుకుందామండి. ముఖ్యంగా Gen Z nineteen nineteen seven తర్వాత పుట్టిన బ్యాచ్ ఉన్నారు చూడండి, ఆ కుర్ర బ్యాచ్ ఇదే పనిలో ఉంటున్నారు. ఆడా ఉంటున్నారు, మగవాళ్ళు మగపిల్లలు ఇంకాస్త ఎక్కువ ఉంటున్నారండి. ఎందుకు వీళ్ళు బాత్రూంలోకి వెళ్ళి ఎందుకు గంట సేపు ఉంటున్నారు? కొంతమంది అయితే గంటన్నర రెండు గంటలు కూడా ఉంటున్నారు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పోతూ పోతూ కొంతమంది మొబైల్ తీసుకొని పోతున్నారు. ఇక లోపల గేమ్స్ ఆడుతున్నారా, చాటింగ్ చేస్తున్నారా, భగవంతుడికే తెలియాలి. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నారా, యూట్యూబా, ఇంకేం చేస్తున్నారా కూడా తెలియదు. కానీ కానీ వీళ్ళు పోరాడుతున్నారండి, ఫైట్ చేస్తున్నారనేది గుర్తుంచుకోండి. విపరీతమైన స్ట్రెస్ ఉంది కదా, అంటే ఈ పిల్లలు జనరల్గా చదువుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది చదువు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. బయట ఇంట ఈ వాతావరణంలో ఉన్న స్ట్రెస్ నుంచి బయటపడడం కోసం బాత్రూమ్ సేఫెస్ట్ ప్లేస్ అని ఫీల్ అయ్యి వెళ్ళిపోయి బాత్రూంలో కూర్చుంటున్నారు. ఎందుకంటే అక్కడ ఎవరు డిస్టర్బ్ చేయరు కదా, ఏ సౌండు రాదు, ఏ మనిషి రాడు, ఎవడు డోర్ కూడా కొట్టడు. కాబట్టి ఇంకా రెండు మూడు బాత్రూంలు ఉన్న ఇళ్లల్లో అయితే ఇంకా సూపర్ అన్నట్టు వీళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. అంటే ఫైట్ చేస్తున్నారని చెప్తున్నారండి. ఏం ఫైటింగ్ అంటారా? కాస్త రిలాక్స్ అవ్వాలని అనుకుంటున్నారు, రీసెట్ చేసుకోవడానికి. అంటే మైండ్ని రీసెట్ చేసుకుందాం, కాస్త రిలాక్స్ అయ్యి అనే ఫీల్ ఉంది. అంటే వీళ్ళు ఏకాంతాన్ని కోరుకుంటున్నారండి, ఆ ఒంటరితనాన్ని కోరుకుంటున్నారు. ఇక్కడ ప్రమాదం కూడా ఉందండి. సైకాలజిస్టులు చెప్తున్నారు, ఓకే పది పదిహేను నిమిషాలు అయితే పర్వాలేదు, కానీ ఇది ఎక్కువైపోతే, ఇది ముదిరిపోతే మానసిక సమస్యలు ఉన్నట్టే, సైకియాట్రిస్ట్ని చూపించండి, లేకపోతే ఇది ఎక్కువైపోతుంది, సమాజం నుంచి మనుషుల నుంచి దూరం జరిగిపోవడానికి కారణమవుతుంది. అంటే అలా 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 అలాగా నమ్మైపోతారండి పిల్లలు, ఇంకా మాట్లాడరు ఎవరితో కూడా. అర్థమవుతుందా మీకు? సో మరి మీ పిల్లాడికి ఈ లక్షణం ఉంటే కనుక కాస్త వాడు బాత్రూమ్కి వెళ్ళి రీసెట్ చేసుకోవడం కాదు, మీరే రీసెట్ చేయండి. అంటే అక్కడ ఏదో లోపం ఉంది, ఆ ఇంట్లో వాతావరణంలో లోపం ఉంది, హాయిగా మాట్లాడుకొని హాయిగా ఎక్స్ప్రెస్ చేసుకునే అవకాశం లేదు. ఆ పిల్లల మాట మనం వింటలేదనుకుంటా, వాడు ఏం చెప్పినా కానీ చిరాకు పడుతున్నామేమో, వెటకారంగా మాట్లాడుతున్నామేమో, తిడుతున్నామేమో, ఒకసారి ఆలోచించుకోండి. లేకపోతే వాడంతట వాడు రీసెట్ చేసుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది ఆలోచించండి. అలాగని ఐదు పది నిమిషాలు బాత్రూంలో ఉన్నంత మాత్రాన అనవసరంగా గోల గోల చేయొద్దు, ఎందుకంటే అక్కడ కూడా క్రియేటివిటీ పెరుగుతుందండి. నా మటుకు నేను ఆ బాత్రూంలో ఉన్న ఐదు పది నిమిషాలు మంచి షవర్ ఎంజాయ్ చేస్తాను, మంచి క్రియేటివ్ థాట్స్ కూడా వస్తాయండి ఆ టైంలో. కానీ కమోడ్ మీద ఎక్కువసేపు కూర్చుంటే మళ్ళీ ఆరోగ్య సమస్యలు మీకు తెలుసు కదా, పైల్స్ దగ్గర నుంచి ఇంకా చాలా చాలా వస్తాయండి. కమోడ్ మీద కూర్చోవద్దు. ఇంకా స్నానం చేస్తూ షవర్ మీద రీసెట్ చేసుకోవడం వేరు. రెండోది బాత్రూమ్స్, మన బాత్రూమ్స్ ఎంత క్లీన్గా ఉంటాయో మీకు తెలుసండి. బయట హ్యాపీ, లోపల విపరీతమైన బ్యాక్టీరియా ఉంటుంది, మీకు తెలుసు. విపరీతమైన బ్యాక్టీరియా గోడలకి వాటికి వీటికి పట్టేసి ఉంటుంది, అదో ప్రమాదం ఉంటుంది. సో ఇవన్నీ ఇవన్నీ ఆలోచించాలి. ఇది కొత్తగా వచ్చిన ట్రెండ్, మానసిక శాస్త్రవేత్తలు ఇవే చెప్తున్నారు. కామెంట్లో ఒపీనియన్ చెప్ప.